తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతోందన్నారు సీఎం రేవంత్‌రెడ్డి. ఏడాది కాలంలో ప్రజలు, రైతుల కోసం అనేక పథకాలు అమలు చేశామన్నారు. పోరాడి సాధించుకున్న రాష్ట్రంలో యువతకు ఒరిగిందేమీ లేదన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ప్రతిపక్షాలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో పర్యటించిన సీఎం స్థానిక ఎమ్మెల్యే అధ్యక్షతన ఏర్పాటు చేసిన యువ వికాస విజయోత్సవ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను వర్చువల్ విధానంలో సీఎం ప్రారంభించారు. పలువురు అభ్యర్థులకు ఉద్యోగ నియామకపు పత్రాలు అందజేశారు. పెద్దపల్లి జిల్లాలో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించారు. హెలికాప్టర్ ద్వారా జిల్లాకు చేరుకున్న సీఎంకు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా సభాస్థలికి చేరుకున్న సీఎం ముందుగా సభా ప్రాంగణం సమీపంలో ఏర్పాటు చేసిన Operation Garuda, Young India Skill University, DEETAL, EAP task, NSIC తదితర స్టాళ్లను పరిశీలించారు. నిర్వాహకులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన యువ వికాస విజయోత్సవ సభలో సీఎం రేవంత్‌రెడ్డి పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమకారులు, విద్యార్థుల పాత్ర కీలకమన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలు, రైతుల కోసం అనేక పథకాలు అమలు చేశామన్నారు. జిల్లా పరిధిలో సుమారు 1000 కోట్ల పైచిలుకు నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించినట్టు తెలిపారు. 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నారు. భవిష్యత్తులో తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టును నిర్మించి గోదావరి జలాలను తరలిస్తామన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనతో ఏడాది కాంగ్రెస్ పాలనను పోల్చి చూడాలని ప్రజలకు సూచించారు.
నిధులు ఇవ్వాలి అని నాకు నివేదికలు ఇచ్చిండ్రు. చాలా మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ఇన్ని నిధులు ఇచ్చినా మళ్ళీ ఇన్ని విజ్ఞాపన పత్రాలు తెచ్చిర్రు, ఇంకా కావాలి అని. ఈ నివేదికలు మొత్తం మళ్ళీ సచివాలయానికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటిగా వీటిని పరిశీలించి తప్పకుండా ఇందులో ఉన్న అంశాలను ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది. గోదావరి జలాలను తరలించి ఆదిలాబాద్తో పాటు karimnagar జిల్లాను కూడా అభివృద్ధి పదం వైపు నడిపించే కార్యక్రమాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకోబోతున్నారు. 33 జిల్లాలల్లో అత్యధికంగా వడ్లు పండించే జిల్లా ఈ పెద్దపల్లి జిల్లా. 2 లక్షల ఎకరాలల్లా సన్న వడ్లు పండించి రికార్డు సాధించింది. 95% ఈడ రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయి. సన్న వడ్లు పండించిండ్రు, వాళ్ళకు 500 రూపాయల బోనస్ వచ్చింది. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, నేను సవాల్ విసురుతున్నా, నరేంద్ర మోడీ గారు 25 సంవత్సరాలల్లా గుజరాత్ రాష్ట్రంలో ఏ ఒక్క సంవత్సరమైనా మేము ఈ మొదటి సంవత్సరంలో ఇచ్చిన 55,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రా? నేను సవాలు విసురుతున్న, చర్చకు సిద్ధమా? మేము వస్తాం గుజరాత్, మా నిరుద్యోగ యువకుల్ని తీసుకొని మీ ప్రభుత్వంతో అధికారిక కార్యక్రమం పెట్టండి. ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా, చూపిస్తున్నా, మేం కట్టిన ప్రాజెక్టులు ఎట్లున్నాయో ఒక్కసారి రా, నువ్వు కట్టిన కాళేశ్వరం ఎట్లుందో, కుప్ప ఎట్లా కూలిపోయిందో ఇవాళ లెక్కలు తీతా మా చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా. ఆయన ఇంట్లో వండుకున్నాడు, ఓ ఇద్దరిని ఊరి మీదకి వదిలేడు. గ్రామాలలో మనం మైసమ్మకి ఇడిచిపెడుతుంటాం పోతులను, అచ్చం అట్లనే మాట్లాడుతున్నారు ఇద్దరు, అచ్చోసిన ఆంబోతుల్లాగా. ఈ మేధావికి ఈ ఇంగిత జ్ఞానం అనేది 5 సంవత్సరాలకు ఎన్నికైన ప్రభుత్వం ఆ పిల్లల్ని పని చేయనిద్దాం, నా అనుభవంతో వాళ్ళకు కొన్ని సూచనలు ఇద్దామని ఎందుకు ముందుకు వస్తలేడని నేను అడుగుతున్నా. రండి చంద్రశేఖరరావు గారు, శాసనసభకు రండి, మీ అనుభవాన్ని తెలంగాణ ప్రజలకు పంచండి, మీ మేధావితనంతో ఎకరా కోటి రూపాయలు ఎట్లా పండించవచ్చో చెప్పండి.
గ్రామీణ ప్రాంతాలకు మెరుగైన వసతులు కల్పించామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పోరాడి సాధించుకున్న తెలంగాణలో 10 ఏండ్ల పాటు యువత నిర్లక్ష్యానికి గురైనట్టు తెలిపారు. ఏడాది కాలంలో రికార్డు స్థాయిలో 55,143 ఉద్యోగాలను భర్తీ చేశామన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బస్సు డిపో కలను ప్రజాప్రభుత్వం నెరవేర్చిందన్నారు. పెద్దపల్లి పట్టణ వాసుల కోరిక మేరకు 82 కోట్లతో బైపాస్ రోడ్డును మంజూరు చేయడంలో స్థానిక ఎమ్మెల్యే కీలక పాత్ర పోషించారన్నారు.
బైపాస్ రోడ్డు నిర్మాణం కావాలని కోరుతా ఉన్న సందర్భంలో ఆఖరికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ పెద్దపల్లి బైపాస్కు సంబంధించి ఈరోజు 82 కోట్ల నిధులను శాంక్షన్ చేపించుకున్నాం. దాదాపు 62 కోట్ల రూపాయల మేరకు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్ఎన్బి రోడ్ల నిర్మాణ కార్యక్రమానికి ఇంతవరకు 50 పడకల ఆసుపత్రి ఉండే, దాన్ని అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు 100 పడకల ఆసుపత్రి అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి 51 కోట్ల రూపాయలతో జిల్లా కేంద్రంలో హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమాలకి శాంక్షన్ ఇచ్చిన.
ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో నిరుద్యోగులకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చినట్టు గుర్తు చేశారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రజాపాలన కొనసాగుతోందన్నారు. భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతామన్నారు. ఈ సభలో karimnagar జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
చాలా పవర్ఫుల్ కొండగట్టు అంజన్న పాదయాత్రలు మీరు వచ్చినారు. ధరంపూరి లక్ష్మీనరసింహస్వామి మా ఈ జిల్లా అందరి ఇలవేల్పు ఆ దేవాలయాల అభివృద్ధికి సంబంధించి. దాంతో పాటుగా సోదరుడు వంశీ గారు చెప్పినట్టుగా ఇక్కడ విమానం దిగితే బల్లార్ష దాకా అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు ఎక్కడ విమానం ఖాళీగా పోయే అవకాశం లేకుండా పూర్తి స్థాయిలో నిండే విధంగా గతంలో కేసరం సంబంధించిన ఒక ఎయిర్ ట్రిప్ ఉంది. దాన్ని కూడా భవిష్యత్తులో ఈ ప్రాంతం ఉత్తర తెలంగాణకు సంబంధించి వరంగల్ అదొక పారిశ్రామిక ప్రాంతం అయితే ఈ మొత్తంగా పక్కన ఆదిలాబాద్, మంచిర్యాల సిమెంట్ ఫ్యాక్టరీలతో సహా ఈ ప్రాంతానికి అభివృద్ధి ఉండే విధంగా ఒక ఎయిర్పోర్ట్ ఇచ్చేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే దిశలో కొనసాగించాలని సందర్భంగా కోరుతూ.